అనెక్షర్ అంటే ఏంది? ఇప్పుడు మీరు అన్నదే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. అందులో రెండు అంటున్నారు, మరి బీఫ్ టాలో అని అంటే అది ఉన్నట్లా లేనట్లా? దాన్ని క్లియర్గా కొంచెం కాస్త సామాన్యులకు అర్థమయ్యేటట్టు చెప్తారా బీఫ్ టాలో అంటే ఏంటో?
ఈ టెస్ట్లో అలాగ లేదు. Palm oil and beef tallow అన్నారు, కానీ అది ఆ వాల్యూస్ డీవియేషను పామ్ ఆయిల్ వలన వచ్చిందా లేకపోతే బీఫ్ టాలో వలన వచ్చిందా అనేటువంటి రిపోర్ట్లో క్లారిటీ లేదు. అలాగే కాకుండా మనము బేరీస్ చేసుకుంటే నెంబర్ 1 ఇవి చూసారనుకోండి, అన్ని వెజిటబుల్ ఆయిల్కి సంబంధించిన వాల్యూ అది ఐటమ్ ఉంది. అలాగే టోటల్ వాల్యూస్ చూసుకున్నా కూడా కొంచెము డివియేషన్ ఉంది. అంటే వెజిటబుల్ ఆయిల్ గురించి మనము ఖచ్చితంగా చెప్పలేము, కానీ అనిమల్ ఫ్యాట్ గురించి మాత్రము ఖచ్చితంగా చెప్పచ్చు. అదే కాకుండా ఇక్కడ మనకు గీకి సంబంధించినటువంటి మిగతా
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా 6 లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పారామీటర్స్ ఉంటాయి. అంటే ఫ్లేవర్ ఎలా ఉంది, వాటికి టెక్స్చర్ ఎలా ఉంది అనేది కూడా మనము బేరీస్ చేసుకోవాలి. ఆ పారామీటర్స్ ఇక్కడ లేవు. ఇది కెమికల్ అనాలిసిస్. అలాగే ఫిజికల్ అనాలిసిస్ ఉంటుంది. అంటే స్మెల్ ఎలా ఉంది, దానికి టెక్స్చర్ అంటాము. టెక్స్చర్ అంటే ఎట్లా స్మూత్గా ఉంది, ఎలా ఉంది, అట్లా టెక్స్చర్. ఆ టెక్స్చర్ గురించినటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ మిస్సింగ్. కాబట్టి ఈ బేసిస్ ప్రకారము దీంట్లో అనిమల్ ఫ్యాట్ ఉంది అని ఖచ్చితంగా అయితే కనుక చెప్పలేము.
రైట్ సార్, ఇక ఫైనల్గా అదే, ఇక ఇప్పటిదాకా మీరు చెప్పింది అదే, బట్ ఫైనల్గా మాత్రం రిపోర్ట్ ప్రకారం జంతువుల కొవ్వు పదార్థాలు కలిశాయి అని చెప్పడానికి ఎక్కువ అవకాశం ఉంటుందా, కలవలేదు అని చెప్పడానికి ఎక్కువ అవకాశం ఉంటుందా ఫైనల్గా?
కలవలేదు అని చెప్పేదానికి ఎక్కువ అవకాశం ఉందండి. తర్వాత ఇక్కడ మీరు ఈ రిపోర్ట్లో కూడా చూస్తే వాళ్ళు డిస్క్లైమర్ ఇచ్చారు, ఇక్కడ ఫాల్స్ పాజిటివ్ టెస్ట్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఎప్పుడు ఈ వెజిటబుల్ ఫ్యాట్ సంబంధించి కూడా ఫాల్స్ పాజిటివ్ టెస్ట్ వచ్చేదానికి అవకాశం ఉంది.
సార్
అనిమల్స్ని తక్కువ ఫీడింగ్ చేసినప్పుడు కానీ, లేకపోతే vegetable cakes, ground nut cake ఇవన్నీ అంటాం కదా, వాటిని అనిమల్స్కి ఫీడ్లో ఇస్తాము. అవి ఎక్కువ మోతాదులో ఇచ్చినప్పుడు, అంటే ఇప్పుడు పచ్చగడ్డి లేకున్నప్పుడు వీళ్ళు ఇవి ఎక్కువ ఇస్తారు, అలా ఇచ్చినప్పుడు కూడా ఈ వాల్యూస్ పెరుగుతాయి. కానీ ఈ వెజిటబుల్ ఫ్యాట్స్ సంబంధించిన వాల్యూస్లో అయితే కొంచెము డీవియేషన్ ఉంది. ఆ డీవియేషన్ ఎందుకు ఉంది అనేది మనము కరెక్ట్గా చెప్పలేము, ఎందుకంటే ఆ డిస్క్లైమర్లోనే ఉంది. ఈ విషయాలలో ఈ జరిగినప్పుడు ఈ వాల్యూస్ ఫాల్స్ పాజిటివ్ టెస్టులు ఇచ్చేదానికి కూడా ఒక అవకాశం ఉందని ఎన్డీడీబీనే డిస్క్లైమర్ ఇచ్చింది. కాబట్టి వెజిటబుల్ ఫ్యాట్స్ను పక్కన పెడితే అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పడానికి ఎటువంటి ఆధారము ఈ టెస్ట్ రిపోర్ట్లో లేదు.
రైట్.
అది మాత్రం మనం ఖచ్చితంగా చెప్పగలం.